విజయమ్మ గారిని సరిగ్గా పట్టించుకోలేదు, తల్లి కొడుకును పట్టించుకున్న కొడుకు తల్లిని పట్టించుకోలేదని చెప్పి నీచాతి నీచమైనటువంటి దుష్ప్రచారానికి నారా లోకేష్ తెరలేపి ట్విట్టర్లో ట్వీట్లు పెడుతూ రాక్షస ఆనందాన్ని పొందుతా ఉన్నాడు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, సూటిగా, సిగ్గు శరం మానం మర్యాద నీకేమన్నా కనీసం కొంచెమైనా ఉంటే నీ బతుకు ఇంతకంటే దిగజారదులే అన్న ప్రతిసారి నువ్వు దిగజారుతానే నువ్వు నీ బాబు ఇలానే వ్యవహరిస్తూ ఉంటారు కాబట్టి ఎన్నిసార్లు చెప్పినా మీకు బుద్ధి రాదు కాబట్టి ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకుని ఏమన్నా సమాధానం చెప్తారేమో చెప్పండి. మీ తాత ఖర్జూరపు నాయుడు, మీ నాయనమ్మ అమ్మనమ్మ వాళ్ళ జయంతి ఎప్పుడు వర్ధంతి ఎప్పుడో చెప్పు నారా లోకేష్. కనీసం మీ బాబు చంద్రబాబు నాయుడు కన్నా వాళ్ళ జయంతి ఎప్పుడు వర్ధంతి ఎప్పుడో గుర్తుందా? వాళ్ళు చనిపోతే నీ బాబు వాళ్ళకి తలకొరివి పెట్టలేదు కదా, తలనీలాలు కూడా సమర్పించాల, తలనీలాలు కూడా తీసుకోవాలా. అది మీ బతుకులు. నువ్వు ఇప్పటికీ రామారావు గారి మనవడని చెప్పుకుంటావు, ఖర్జూరపు నాయుడు మనవడని నీ మొహానికి ఒక్కరోజు కూడా నువ్వు చెప్పుకో. అది మీ నీచాతి నీచమైనటువంటి బతుకులు. మీరు ఇంకొకరి మీద దుష్ప్రచారం చేయటం. మీ కుటుంబంలో మీ అత్త హరికృష్ణ గారి భార్య నందమూరి తారక రామారావు గారి కోడలు, ఆమెను మీ తెలుగుదేశం ఎమ్మెల్యేల చేత తిట్టిస్తూ ఉంటావు. ఇది నువ్వు బతుకుతున్నటువంటి బతుకు. నందమూరి తారక రామారావు గారి ఒరిజినల్ వారసుడైనటువంటి ఏదైతే జూనియర్ ఎన్టీఆర్, అతన్ని నీ తెలుగుదేశం ఎమ్మెల్యేల చేత బూతులు తిట్టిస్తూ ఉంటావు. ఇది మీ సంస్కృతి. ఒక్కరోజు కూడా మీ మీ అమ్మనమ్మ గారికి కానీ మీ ఖర్జూరపు నాయుడు గారికి కానీ, అంటే మీ తాత మీ బాబు కానీ నువ్వు కానీ ఒక్కరోజు కూడా వాళ్ళకి నివాళులు అర్పించినటువంటి పరిస్థితి లేదు, వాళ్ళకి దండేసి దండం పెట్టినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఫోటోకి బతుకున్నప్పుడు ఎటు చూసుకోవాలా, చచ్చిపోయినా కూడా వాళ్ళ ఫోటోకి ఏ రోజు దండేసి దండం పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి నీచాతి నీచమైనటువంటి బతుకు బతుకుతున్న నువ్వు నీ బాబు చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్టుగా కారు కోతలు కూయటమా? జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారు బాగానే ఉన్నారు, నువ్వేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. రెండు, నువ్వు విద్యాశాఖ మంత్రివి, విద్యాశాఖలో అనేక సమస్యలు ఉన్నాయి. ఏదైతే పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ అందట్లా, పాస్ అయినటువంటి వాళ్ళు సర్టిఫికెట్లు ఇమ్మంటే కాలేజీలో సర్టిఫికెట్లు ఇవ్వట్లా, అకాడమిక్ ఇయర్ వేస్ట్ అవుతా ఉంది, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అందలేదని చెప్పి, వసతి దీవెన బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, దాని గురించి ఏ రోజు నోరెత్తి మాట్లాడవు. ఏదైతే పీజీ కౌన్సిలింగ్ జరగట్లా దాని గురించి నువ్వు నోరెత్తి మాట్లాడవు. ఏదైతే స్కూల్లో సాక్షాత్తు నీ చిత్తూరులో స్కూళ్ళను బార్లాగా తయారు చేసి పిల్లల చేత బీరు బాటిల్ తీసి పెట్టేస్తున్నటువంటి పరిస్థితి, ఎక్కడ నువ్వు నోరెత్తి మాట్లాడవు. ఇప్పటికీ అమ్మఒడి, అదే అమ్మఒడి అంటే మీరు పేరు మార్చారు కదా తల్లికి వందనం, దానికి సంబంధించి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఎవరైతే వాళ్ళకి సంబంధించి తల్లికి వందనం డబ్బులు రాక వాళ్ళు ఈరోజు అధికారుల చుట్టూతో తిరుగుతూ ఉన్నారు. ఏ రోజు నువ్వు నోరెత్తావు. కొంత మీరు ఇట్లాంటి దుష్ప్రచారం చేస్తే అది తిరిగి మీ మీద పడుతున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.